R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట ఇండియా కూటమి బలపరిచిన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధుని భారీ మెజార్టీతో గెలిపించాలని c p i పార్టీ కార్యవర్గ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కార్యక్రమంలో సిపిఐ నాయకులు పూలమ్మ, లక్ష్మి, రాజమ్మ, బి పాషా, వహీదా, రహిమా, సీమ, లక్ష్మి, పోచయ్య, యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థి ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి సిటి సిపిఐగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరి నరేంద్ర మోదీ కేంద్రంలో అధికారం చేపట్టి దాదాపు పది సంవత్సరాలు అయిపోయింది. ఆయన అధికారం చేపట్టక ముందు గ్యాస్ రేటు, పెట్రోల్ రేటు ఎక్కువైపోయినాయి. అప్పుడు మూడు వందల నాలుగు వందలు అరవై రూపాయలు ఎక్కువైపోయినాయని చెప్పేసి మేము వస్తే ప్రజలకు ఆమోదమైనటువంటి పరిపాలన అందిస్తాము, సబ్కా వికాస్ సబ్కా సాత్ అని చెప్పిండు. అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చినాక అనేక వాగ్దానాలు చేసిండు. బేటీ పడావో బేటీ బచావో అన్నాడు. అయితే నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత గుజరాత్ అలాగే హర్యానా రాష్ట్రంలో మహిళల పైన అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ పదేళ్ల కాలంలో నలభై వేల మంది మహిళల మీద అత్యాచారం జరిగిందని చెప్పేసి ఈరోజు కేంద్ర కమిటీ అంటే ఒక రిపోర్ట్ ఇచ్చింది. అంటే అడుగు అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ మోదీ పరిపాలన మహిళలకు ఏ విధంగా రక్షణ ఉన్నది దీంతో అర్థం చేసుకోవచ్చు. రెండోది, ప్రతి మేము కూడా వస్తే రైతులను తలెత్తుకునే విధంగా రైతుని అభివృద్ధి చేస్తామని చెప్పి, రైతాంగానికి అభివృద్ధి చేస్తామని చెప్పారు. రైతుల్ని అది పక్కన పెట్టేసి రైతులకు హాని కలిగించే మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. ఆ చట్టాలు విరమించాలని చెప్పేసి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్కు సంబంధించిన రైతులు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆందోళన చేస్తుంటే వాళ్ళ మీద లాఠీ చార్జీలు, బాష్ప ఉపయోగించి అక్కడి నుంచి తరిమి కొట్టిండు. వాళ్ళు ఎక్కడ కూడా పట్టుబడకుండా అక్కడే ధర్నా చేసి అక్కడ అక్కడే ఉంటే దాదాపు ఆ పదకొండు నెలల కాలంలో ఏడు వందల మంది రైతులు చనిపోయినప్పటికీ ఎక్కడ కూడా మోదీ స్పందించలేడు. చివరికి గత్యంతరం లేక ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి మూడు నల్ల చట్టాలు వెనక్కి తీసుకుంటామని తీసుకున్నట్టు పార్లమెంట్ ప్రకటన చేసిన తప్ప వెనక్కి తీసుకోలేదు. రెండోది కార్మిక చట్టాలు, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి సంపదనంతా అంబానీకి, ఆదానికి, కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టింది తప్ప పేద ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదు. రెండోది, మేము కూడా అధికారంలోకి వస్తే విదేశీ విదేశీ బ్యాంకులు దాగిన నల్లధనం తీసుకొచ్చి ప్రతి తెల్ల రేషన్ కార్డు హోల్డర్కు వాళ్ళ ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండు. అది చేయలేదు. ఉద్యోగ కల్పన పెంచి పెంచుతామని చెప్పిండు. అనేక అంశాలు చెప్పిండు. అవన్నీ ఏం చేయకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రాముణ్ణి ముందు తీసుకొచ్చి అక్షంతల పేరుతోటి ఆ అభివృద్ధిని మరి మేము ప్రజలకు ప్రజలే కోల్తే ప్రజలు మనల్ని శిక్షిస్తారని చెప్పేసి ఆ అంశ ఆ అంశాన్ని పక్కన పెట్టి ఈరోజు రాముని ముందు తీసుకొచ్చి మళ్ళా రాజకీయం రామునితో మళ్ళీ రాజకీయం చేస్తూ ఉన్నాడు. అయితే మనం అర్థం చేసుకోవాలి, అంటే ఈ పదేళ్ల పాలన అంతా బూటక పాలన. ప్రభుత్వ రంగ సంస్థలను కార్చోకు అమ్మేసిండు. రైల్వే కానివ్వండి, రక్షణ రంగం కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, అనేక సంస్థల్ని ప్రైవేట్ పరం చేసేసి ఈరోజు పేదవాళ్ళని, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజానికానికి ఎలాంటి అంటే ధరలు పెంచండు, అలాగే ధరలు దించలేదు. ఇంకోటి, గతంలో యూపీఏ హయాంలో ఒక నియంత్రణ ధరల నియంత్రణ కంపెనీ ఉండేది. దాని అంటే ఏదైనా పెంచాలనుకుంటే ఆ కంపెనీ సిఫారసు తీసుకొని ఆ కంపెనీ పర్మిషన్ తీసుకొని పెంచాలి. ఇప్పుడు ఏం చేసిండు, మోదీ వచ్చిన తర్వాత అవి ఎత్తేసిండు. ఇష్టానుసారంగా ఇలా గ్యాస్ ఉండే ఇలా గతంలో నాలుగు వందల చిల్లర ఉన్న గ్యాస్ ఈరోజు పదకొండు వందలు, గతంలో అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ ఈరోజు ఒక వంద పది రూపాయలు. ఇలా పప్పు మీద, ఉప్పు మీద, ప్రతి వస్తువు మీద ఈరోజు పన్నులు ట్యాక్సులు పెంచుకుంటూ సామాన్యుని నడ్డి విడిచిండు.